కర్తవ్యం ఏందని ఇక్కడ మనం వివరాలు చెప్తున్నాం. నేను ఎవరిని, నేను ఎక్కడి నుండి వచ్చినా, నా కర్తవ్యం ఏంది, ఈ విశ్వంలోకి వచ్చిన తర్వాత నేను ఏ పని చేయాలి అనేది ఇక్కడ మన లక్ష్యం ఏంటిది? మానవ జన్మ ఆత్మ సాక్షాత్కారం. నువ్వు నీ మనస్సును నిశ్చలం చేసుకొని ఆత్మ సాక్షాత్కారం పొందడమే నీ జీవితం యొక్క లక్ష్యము. కోట్లు సంపాదించి మేడలు కట్టిన అది కాదు లక్ష్యము. ఇక్కడ పెద్ద పెద్ద పదవులు అది కాదు, అది చేయి, ప్రాపంచికంగా అవి చేయొద్దని కాదు, చెయ్యాలి, ఉండాలి కూడా, అన్నీ ఉండాలి. కానీ అటు చేస్తూనే ఇటు నీ ఆత్మ సాక్షాత్కారం కోసం నువ్వు సాధన చేయి, అప్పుడే నీ జీవితం యొక్క లక్ష్యం నెరవేరుతుంది. బయట ప్రాపంచికంగా చేయి, మళ్ళీ పరమాత్మకు కూడా సాధన చేయి, అప్పుడే జీవితము మన లక్ష్యం నెరవేరుతుంది అంటున్నాడు ఇక్కడ. మళ్ళీ నిగ్రహింపబడిన మనస్సే అట్లు లయముందును, అనగా విషయముల నుండి మరలి వాసనారహితమైనటి మనసే ఆత్మ ఐక్యంను పొందును. మనసును ఎలా నిగ్రహించాలి అంటే యోగం ద్వారా పరిశుద్ధమైన మనస్సుతో, నిర్మలమైన మనస్సు అంతరంగంన దాని మీదనే ఆత్మచింతన చేసినతో ఆత్మలో మనము లయమవుతాం. మరి ఆత్మ ఎక్కడున్నది, భగవంతుడు ఎక్కడున్నాడు అని మళ్ళీ అడుగుతున్నాడు. ఆత్మ ఎట్లా ఉంటుంది, ఎక్కడున్నది, కనిపిస్తుందా మరి అది? కృష్ణుడిని మళ్ళీ అడుగుతున్నాడు అర్జునుడు, ఆత్మ ఎక్కడున్నది, భగవంతుడు ఎక్కడున్నాడు? ఎవరికైనా ప్రశ్నలు వస్తాయి. మనకు కనిపించేది ఈ ఆకారం కనిపిస్తుంది, మన ఆత్మ ఎట్లా ఉంది, అదైతే కనిపిస్తుందా అంటే ఏమంటున్నాడు, ఆత్మని తన యందే వారి కొరకు బయట వెతన అవసరం లేదు, తన హృదయంను పరిశోధించుకొనినా చాలును. దేవుడు, జీవుడు, శివుడు, ఈ శరీరమే ఒక ప్రయోగశాల. ఈ సైంటిస్టులు బయట ఒక ప్రయోగం చేసి ఒక వస్తువుతోటి ప్రయోగం చేసి దాన్ని కనుక్కుంటున్నారు. కానీ దీన్ని భగవంతుడికి ప్రయోగశాల, ఒక సాధనం. శరీరం ఒక సాధనం. ఈ శరీరం అనే సాధనాన్ని దాన్ని ప్రయోగశాల అంటే హృదయంలో నువ్వు శోధించు. దేని ద్వారా? ధ్యానం ద్వారా శోధిస్తే అప్పుడు నీకు ఆత్మ అప్పుడు నీకు ప్రాప్తిస్తుంది. అందుకనే అందరి లోపల ఉన్నాడు కానీ కనిపించకుండా ఉన్నా అంటున్నాడు ఇక్కడ. భగవానుడు తనలోనే అతి సమీపంన హృదయంలోనే ఉన్నాడు, దొరకకుండా. కావున భక్తులకు కానీ సాధకులు కానీ పరమ ధైర్యంతో ఉండమంటున్నాడు. నేను మీ లోపలనే ఉన్నా, మీ అన్నీ వింటున్నా, అన్నీ చూస్తున్నా, మీరు నన్ను చూస్తలేరు.
మీరు నా శబ్దాలు వింటలేరు, నేను చెప్పేటి మీరు వింటలేరు, మీరు మౌనంగా నిశ్శబ్దంగా ఉండి నా మాటలు వినండి అంటున్నాడు. అట్లా శోధించండి, అట్లా సాధన చేయండి, నేను మాట్లాడతా మీతోటి. ఇప్పుడు బాబాకు మాట్లాడింది కదా, ఆత్మతోటే కదా బాబాతో వాళ్ళు సంపాదించుకున్నంత ఆత్మతోటే, వాళ్ళు ఆత్మతోటి. ఆత్మ ఏం చెప్తే అది చేసిన అంటాడు బాబా. నాకు ఆత్మ చెప్తున్నది నేను చెప్తున్నా, నాకు ఆత్మ చేయమంటుంది నేను చేస్తున్నా అన్నాడు బాబా. నాకు ఆత్మనే దేవుడు, ఆత్మనే కులాది బాబా, ఆత్మనే కులాది బాబా, ఆత్మనే సద్గురువు, ఆత్మనే సిద్ధేశ్వరుడు, ఆత్మనే విష్ణువు, ఆత్మనే బ్రహ్మ, ఆత్మనే పరమాత్మ, ఆత్మనే భగవంతుడు, ఆత్మనే ఈశ్వరుడు. ఇన్ని చెప్తున్నాడు బాబా, క్లియర్గా చెప్తున్నాడు. ఆత్మను ఎవరైతే ప్రాప్తించుకుంటారో వాళ్ళకు భగవంతుడి దగ్గరనే ఉన్నారు వాళ్ళు. ఆత్మ ఎట్లా చెప్తాంటే మనము బాహ్య జీవుడు శివుడు ఏమైనా ఆటలాడుతూ ఇక్కడ అక్కడ మనిషి దాచుకుంటాడు. దేవుడు కూడా భగవంతుడు. ఇప్పుడు మనం చిన్నపిల్లలు ఆడతారు చూడు, ఇక్కడ ఇక్కడ దాచుకొని, అప్పుడు దొరకబడతారా లేదా? దొరుకుతాడు. భగవంతుడు జీవుడికి మనిషికి భగవంతుడు శివుడు ఎక్కడున్నా దొరుకుతున్నాడట. ఏ కొండెక్కు పర్వతాలను ఎక్కు చెట్లలో పోయి కూడా మనిషి తెలుసుకుంటున్నాడు, భగవంతుడు దొరకబట్టేస్తున్నాడు, కనుగొంటున్నాడు. కానీ భగవంతుడు అనుకున్నాడట, వీళ్ళని నేను ఎక్కడికి పోయినా కానీ నన్ను కనుగొంటున్నారు వీళ్ళు, ఏ పర్వతంలోకో చెట్లకో దాక్కున్నా నన్ను వీళ్ళు దొరకబడుతున్నారు. కానీ నేను ఎక్కడ వాళ్ళకి కనబడని చోటు నేను వెతుక్కుంటాను. ఏం చేసిండట, మనిషిని తయారు చేసుకున్నాడు. మనిషిని తయారు చేసుకొని ఈ హృదయంలోనే వాళ్ళకి కనిపించకుండా నేను ఉంటా. అప్పుడు నన్ను ఆ మనిషి తను వెతకాలి, బయట వెతకకుండా తన లోపలనే వెతుక్కొని ఆయన దొరకకుండా ఉన్నాడు. అప్పుడు కనుగొనని సాధన ద్వారా అంత కష్టమని భగవంతుడు అట్లా ఒక ఆకారాన్ని బయట కాదు నన్ను వెతకద్దు, బయట వెతికితే నేను దొరుకుతున్నా వాళ్ళకు కాదు, నేను లోపల వీళ్ళ లోపలనే నేను దాచుకొని ఉంటా అని ఒక మనిషిని తయారు చేసుకున్నప్పుడు నీ లోపలనే ఉంటా, అప్పుడు నన్ను వెతుకు, నీకు అప్పుడు నేను దొరుకుతా అని అంత కఠినమైన సాధనలు పెట్టిండు. దీనికి ఒక కథ వింటుంది చిన్నగా. అంటే భగవంతుడు నీ లోపలనే ఉన్నా అప్పుడు నన్ను దొరకబట్టేయాలి అని మన లోపలనే ఉన్నాడు. తన హృదయం అందే పరిశోధించు అంటున్నాడు. బయట నన్ను పరిశోధించకు, నీకు దొరికిన నేను బయట, కానీ నీకు దొరికిన కాబట్టే భగవంతుడు ఇలా అనుకొని మనిషి హృదయంలో స్థాపించి నివాసమై ఉన్నాడు. ప్రపంచమంతా గొప్పది, చాలా భగవంతుడిది పెద్దది, అసలు ఆది లేదు అంతము లేదు ప్రపంచానికి. ఆత్మకు కూడా ఆది లేదు అంతము లేదు.
దానికి ఒక మొదలు కొన అనేది లేదు. అలా ప్రపంచంలో ఎంతో పెద్ద గొప్పది, కానీ అన్నిటికంటే ఆత్మానందం దానితో కొలుస్తున్నాడు. ఆత్మసుఖం అంత పెద్దదట. నువ్వు దాన్ని దేంతో పోల్చలేవు, నువ్వు దాన్ని. ఆత్మానందం అంతా ఉన్నది. ఇప్పుడు రాముడు వశిష్ఠ మహర్షి ఈ ఆశీర్వాదంతో శక్తిపాతమై ఆత్మసుఖాన్ని పొందిండు. రాముడు ఆత్మసుఖాన్ని పొందిండు. దాని చుట్టూ దిగదుడిపే. అంటే ఆత్మసుఖం ఒక్కటే పైది, మిగిలినన్ని దాని కిందనే. ప్రపంచ దేశాలన్నింటిలో భారతదేశం ఎట్లా శిఖరం ఉందో, మనలో ఆత్మసుఖం, ఆత్మానందం, ఆత్మ సాక్షాత్కారం పైన, ఈ మిగతా అన్ని కింద. అట్లా అనుకోవాలి. మనిషి అంటున్నాడు ఇక్కడ అర్జునుడికి, అలా అనుకో. తెలుసుకుంది కానీ మన లోపలనే ఉన్నది. బాగా సాధన ఎక్కువ ఎవరైతే చేస్తారో ఆత్మ వాళ్ళతో మాట్లాడుతారు. ఆత్మ పాట పాడుతుందా? ఆత్మ ఉయ్యాల పాట పాడుతుంది, జోల పాట పాడుతుంది, మంచి మాటలు చెప్తుంది, సమయాస్తుంది. ఆత్మ లోపల అన్నీ చెప్తుంది. కానీ దాని అలా సాధన మనం చేయాలి. భజనలు చేస్తుంది, పిల్లన గ్రోవి ఊదుతుంది, గజ్జల సప్పుడు చేస్తుంది, మేఘ గర్జన, అన్నీ మురళి వాయిస్తుంది, అన్నీ లోపల ఆత్మని బాబా అనుహాద ధ్వనులు మొత్తం తన శరీరంలోనే విన్నారు, కణ కణంలో. మళ్ళీ దాంతోనే ప్రయోగశాల చేస్తున్నాడు బాబా. 15 సంవత్సరాలు మలంగాడి మొత్తం ఇదే ప్రయోగశాల. అన్నం లేదు, ఏమీ లేదు, గాలి, నీరు, ఆహారం బాబాకి అంతే. సారి తుదకు అంతర్ముఖుడై మనిషి పరమానందము కనుగొని ధన్యుడగును.